Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన టమోటా రసం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. రసం తయారు చేసుకోవటానికి ముందుగా 1 టేబుల్ స్పూన్ నిండుగా కందిపప్పు తీసుకోవాలి, 1 స్పూన్ మిరియాలు తీసుకోవాలి, అలాగే 1 స్పూన్ జీలకర్ర, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండుమిర్చిని తీసుకోవాలండి. ఇప్పుడు రసం పొడి చేసుకోవటానికి మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మిరియాలు వేసుకోవాలి. అలాగే కందిపప్పుని, జీలకర్రని, వెల్లుల్లిపాయలు, 2 ఎండుమిర్చిని వేసేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ మెత్తగా ఉన్నా కూడా రసం బాగుండదనమాట. కొంచెం బరక బరగ్గా మిక్సీ పట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ కొంచెం బరగ్గా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. టమోటా రసం తయారు చేసుకోవటానికి 2 మీడియం సైజ్ టమోటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని కొంచెం నీరు పోసేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని 1.5 గంట వరకు ఆయిల్ పోసుకొని ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కాక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ ఆవాలు కూడా వేసుకొని వీటిల్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. 1-2 సెకండ్ల పాటు ఇవంతా బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపటలాడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లోకి ఈ టమాటాలన్నిటినీ ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలాగే 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి కొట్టుకొని వేసుకున్న తర్వాత వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. టమోటాలన్నీ గెంటితో ఇలాగ నొక్కినట్లుగా అన్నాం అనుకోండి, కొంచెం మెత్తగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మనం మెత్తగుండే టమోటాలు తీసుకున్నాం అనుకోండి, టమోటా రసం చాలా బాగుంటుంది. 2-3 నిమిషాల తర్వాత ఈ టమోటాలన్నీ బాగా మగ్గిపోయాయి కదా, ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుంచి రసం పోసేసుకోవాలన్నమాట. పులుపుకు తగినట్లుగా పిప్పేమి లేకుండా చింతపండు రసాన్ని అంతా పోసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఈ టమోటాలన్నిటినీ ఒకసారి బాగా కలిపేసుకొని ఈ చింతపండు రసం కొంచెం చిక్కపడే వరకు 2-3 నిమిషాల పాటు ఉడికించుకోవాలన్నమాట. ఇది కొంచెం చిక్కపడ్డాక గెంటితో ఒకసారి బాగా కలిపేసుకొని మనం చిక్కదనానికి సరిపడా వాటర్ని పోసేసుకోవాలి. నేను 1.5 చెంబు వరకు వాటర్ని పోసేసుకున్నానండి. ఇలాగ వాటర్ అంతా పోసుకున్న తర్వాత ఈ రసాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా చారు పొడి, ఈ చారు పొడిని అంతా ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇలాగ కొంచెం బరగ్గా వేసుకుంటే బాగుంటుందన్నమాట. ఈ చారు పొడి అంతా వేసేసుకున్న తర్వాత ఈ రసాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఈ టమోటా రసం బాగా తెల్లేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు రసం అంతా బాగా తెల్లుతుంది కదా, ఫస్ట్లో కొంచెం నురుగున్నా కూడా ఈ రసం అంతా బాగా ఉడికిపోయిన తర్వాత కొంచెం నురుగు అనేది కాస్త తగ్గిపోతుంది అనమాట. ఇలాగ కలిపేసుకున్న తర్వాత మరో 2-3 నిమిషాల పాటు ఈ రసాన్ని ఉడికించుకోవాలి.
అలానే సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుంటున్నానండి. సాల్ట్ కొంచెం తక్కువైంది. హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకొని ఈ రసాన్ని అంతా ఒకసారి బాగా కలిపేసుకొని చివర్లో కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసేసుకొని 1-2 సెకండ్ల పాటు ఉడికించుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఉండే టమోటా రసం రెడీ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అలాగే వేడివేడి అన్నంలో ఈ రసం వేసుకొని వడియాలు నంచుకొని తిన్నామనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching.